Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం శ్రీ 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 పిడుగులమ్మ తల్లివారి జాతర మహోత్సవంలో ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఇరవై తేదీ వరకు కాకినాడలోని సంజయ్ నగర్ నందు ఘనంగా నిర్వహించబడును. ఈ కార్యక్రమానికి శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు ఎమ్మెల్యే కాకినాడ వారి ఆధ్వర్యంలో జరపబడును. ఈ కార్యక్రమానికి ఒమ్మి బాలాకామేశ్వరరావు రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ మరియు పదమూడవ వార్డు మాజీ కార్పొరేటరు వారి సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆలయ కమిటీ మరియు మిగతా ఉత్సవ కమిటీ సభ్యుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. బాసి రమణారెడ్డి ఆలయ ప్రెసిడెంట్, పల్లెవెల బాబ్జీ కమిటీ చైర్మన్, జొన్న వెంకన్న, సరగడ రమణారెడ్డి, ఎస్కే భాష, యలమంచిలి శ్రీను యాదవ్, ఒమ్మి దుర్గాశంకర్, అల్లం గోవిందు, గొలుసు ఆదిబాబు, సఫా కుమార్ యాదవ్, సిహెచ్ లోవరాజు, జొన్న లోవరాజు, ఆకేటి గోవిందు, బొబ్బిలి శంకర్, ఐనాల్ రాజేష్, వాకాడ శేఖర్, పడాల శ్రీనివాస్, ఎద్దు మురళీకృష్ణ, పినబోతు వరప్రసాద్, పరిమి భద్రరావు, సిరిశెట్టి రామారావు, సాడి చిరంజీవి, వందల నూకరాజు, ఎస్కే జిలానీ, నిమ్మగడ్డ జగదీష్ చౌదరి, వమ్మి శ్రీసాయి, గాలి దుర్గారెడ్డి, కోయ రమణారెడ్డి, చల్లా నరసింహారావు, పుడేటి రాజు, మల్లిపూడి రామకృష్ణ, మల్లువలస వీరబాబు, మరుపురెడ్డి శ్రీనివాస్, వీరబాబు, లింగాల శివకుమార్, మంగ వెంకటేశ్వరరావు, పిల్లి సత్యబాబు, కొండపల్లి శ్రీనివాస్, పురస శివకరణ్, మాధవపత్రుల నూకరాజు మరియు ఇతరులు.